దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు యోబు గ్రంథం నుంచి మరి యోబుని యోబు స్నేహితులు విమర్శించారు, బాధలో ఉన్నప్పుడు విమర్శించారు. ఈ సంఘటన ఆధారంగా చేసుకొని మనం పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు, ఓదార్చడానికి వచ్చారు. ఎలీఫజు, బిల్దదు, జోఫర్ అనేటువంటి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. యోబు మరి దేవుడి చేత పరీక్ష చేయబడుతూ మరి ఆస్తిని కోల్పోయాడు. యోబు పిల్లల్ని కోల్పోయాడు. యోబు మరి సమస్తాన్ని కోల్పోయి ఆరోగ్యం కూడా ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. నన్నెత్తి చరకాల వరకు కురుపులతో బాధపడతా ఉన్నాడు. మనకి ఒంటి మీద ఒక చిన్న కురుపులు ఇస్తాను ఎంత బాధపడతాం. యోబు పరిస్థితి దారుణంగా ఉంది. మరి భార్య చేత చేదరించుకొని పడ్డాడు. ఇటువంటి స్థితిగతుల్లో ఉన్న యోబుని పరామర్శించడానికి, యోబుని ఆదరించడానికి ఈ ఎలిఫసు, బిల్దదు, జోఫర్ అనే ముగ్గురు స్నేహితులు వచ్చి ఏడు రోజులు అక్కడే కూర్చొని యోబుని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. అబ్జర్వ్ చేస్తూ వీరేం చేశారంటే యోబు పక్షాన యోబుని బాధలు అటువంటి పరిస్థితిలో యోబుని విమర్శిస్తా ఉన్నారు. యోబు, నువ్వేదో ఘోరమైన తప్పు చేశావు, అయితే ఈ శిక్ష నువ్వు ఒప్పుకో అని ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అసలు యాక్చువల్గా వాళ్ళు ఎందుకు వచ్చారు? యోబుని ఓదార్చడానికి వచ్చారు, ఆదరించడానికి వచ్చారు. యోబుని విమర్శిస్తా ఉన్నారు, నిందలు మోపుతా ఉన్నారు, అవమానపరుస్తా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. యోబు, మీరు బాధకర్తలే కానీ మీరు ఆదరణ కర్తలు కాదు అనేటువంటి స్టేట్మెంట్ యోబు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఆరోగ్యం పోయింది, మరి పుండు మీద కారం చల్లుతున్న సందాగా సందాన వీరు యోబుని విమర్శిస్తా ఉన్నారు. వీరి విమర్శకులకి, వీరి యొక్క నిందలకి యోబు ఇంకా ఆవేదనకరంగా ఒత్తిడికి గురవుతా ఉన్నాడు. యోబు నిందారహితుడు అని, యోబు యథార్థవంతుడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. దే యోబు మంచి భక్తిపరుడు, అచంచలమైన భక్తి విశ్వాసం కలిగినటువంటి యోబుని మరి మిత్రులైన వారు వచ్చి, స్నేహితులు వచ్చి విమర్శిస్తున్నప్పుడు యోబు ఎంతో ఆవేదనకు గురయ్యాడు. ఇంకా నాలుగవ స్నేహితుడు కూడా ఇంకొక ఆయన వచ్చాడు, ఎలీహు అని. ఈయన మరీ తీవ్ర వేదన గురి చేశాడు. దేవుడి కంటే నువ్వు యథార్థవంతుడివా, అన్నిటికీ సమాధానం చెప్తా ఉన్నావు, ఒప్పుకో నీ పాపాన్ని అని చెప్పి ఇంకా ఒత్తిడి గురి చేశాడు. అప్పుడు యోబు మాట్లాడుతున్నటువంటి మాట ఒకటి మనం చదువుకుందాం. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం. నేను నడుచుకున్న మార్గం ఆయనకు తెలియను, నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వల్లే కనపడతాను అన్నాడు.
నేను మరి ఎంత యథార్థంగా నడుచుకున్నాను, నా జీవిత విధానాలు అన్నీ కూడా వారికి సమాధానాలుగా చెప్తూ వారి ప్రశ్నలకి నన్ను దేవుడు విడిపిస్తాడు, నాకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి, సువర్ణం వల్ల నేను కనిపిస్తాను, ఈ దేవుడు బాధ నుంచి విడిపిస్తాడు, నా విమోచకుడు సజీవుడు నేను ఎరుగుదును అని గొప్ప అచంచలమైన విశ్వాసంతో యోబు మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. ఆవేదన మధ్య, బాధ మధ్య, కృంగిపోయిన స్థితి మధ్య కూడా దేవుని పక్షాన యోబు మాట్లాడటం మనం చూస్తుంటాం. అనేక సార్లు యోబు చే యోబు స్నేహితులు చేసిన తప్పులు మనం కూడా చేస్తూ ఉంటాం. వారిని ఆదరించడానికి పోయి, సపోజ్ క్యాన్సర్ పేషెంట్ని మనం తెలిసిన వ్యక్తిని ఆదరించడానికి పోయి అయి చేశాడు, ఈ చేశాడు, ఈ వ్యాధి వచ్చిందని చెప్పి అతను విమర్శిస్తూ ఉంటాం. అలా ఎన్నటికీ విమర్శించకూడదు. ఎన్నడెన్నటికి కూడా విమర్శ ఆదరించాలి, వారికి ఆదరణకరమైన మాటలు చెప్పాలి, ఆ కుంగిపోయిన వారిని లేవనెత్తే మాటలు చెప్పాలి, దైవభక్తిని ప్రోత్సహిస్తూ వారితో మాట్లాడాలి. వారిని కుంగపరిచి దేవుని నిందించే విధంగా వారిని మరి తిరస్కారాన్ని గురి చేయకూడదు. అయితే యోబు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆవేదనకు గురవుతూ తన భక్తి జీవితాన్ని కాపాడుకున్నాడు. దేవుడు సుడిగాలిలోంచి ప్రత్యక్షమై యోబుకి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చి వారి స్నేహితుల మీద యోబు యొక్క కోపం రగులు దేవుని యొక్క కోపం రగులుకుంటున్నప్పుడు దేవునికి యోబు ప్రార్థన చేసి వారి పక్షాన ప్రార్థన చేసి వారిని విడిపించడానికి దోహదపడతాడు యోబు. మరి ఈ సన్నివేశాన్ని పరిశీలన చేసినప్పుడు యోబు స్నేహితుల వల్లే ఎన్నడెన్నటికి కూడా మనము బాధలో ఉన్న వారిని మరి ఆదరించాలే కానీ వారిని మనము విమర్శించకూడదు. మీకు ఇందువల్ల ఈ గతి వచ్చింది అన్నట్టుగా వారితో మాట్లాడకూడదు. ఆ విధంగా చేయటం ద్వారా దేవుని యొక్క కోపం, దేవుని యొక్క శాపం మీ మీదకు వస్తుందని ఈ వాక్య సత్యం ద్వారా మనం తెలుసుకోవాలి. యోబు స్నేహితుల వలె ఎవరిని విమర్శించకూడదు. యోబు స్నేహితుల వలె కాకుండా ఇతరుల బాధలో ఉన్నప్పుడు, కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు వారిని ఆదరించే మాటలు, ఆదరించే స్థితి, వారికి ఓదార్పు ఇచ్చే మాటలు, వారికి ధైర్యాన్ని పురికొల్పే మాటలు చెప్పాలి తప్పితే ఎవరినడికి నడికి విమర్శ చేయకూడదు అనే వాక్య సత్యాన్ని ఈ పాఠం ద్వారా తెలుసుకోవాలి. దేవుడి పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాక్య ఉదయకాలపు వాక్యాలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం అందినట్లుగా మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.